జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఈరోజు స్వామి వివేకానంద 161వ జయంతి సందర్భంగా 28 డివిజన్లో స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి ఆయనకు ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ ఇల్లెందుల మమతా ప్రభాకర్ మరియు ఉపాధ్యక్షులు నాగుల్ లక్ష్మీనారాయణ, కార్యదర్శి కొత్తంకర్ లక్ష్మీనారాయణ, కార్పొరేటర్లు మల్లేష్ యాదవ్ మరియు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా మరియు ఇందూరు నగర ప్రజలకు అందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు.
ఏదైతే భారతదేశ అతి ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాలకు నిలయమైన భారతదేశ సంస్కృతిని చికాగోలో సర్వమత సమావేశంలో పాల్గొని ఒక సాధువుగా, ఒక సన్యాసిగా అక్కడికి వెళ్ళి ఆయన స్పీచ్ ప్రారంభించే ముందు my dear sisters and brothers అన్నప్పుడు ఆ సభలో, ఆ ప్రాంగణంలో 10 నిమిషాలు చప్పట్లతోటి మారుమోగిపోయింది. ఎందుకంటే భారతదేశ సంస్కృతిలో మన సాంప్రదాయము ఇతర స్త్రీలని ఒక సోదరిమణిగా, అక్క చెల్లెలుగా, తల్లిగా చూసే సంస్కృతి కేవలం భారతదేశంలోనే ఉంది. ఆ సభలో హిందుత్వం గురించి ఆయన ఏకధాటిగా మన హిందూ గొప్పతనాన్ని చాటి చెప్పినప్పుడు ప్రపంచంలో ఆ సభలో పాల్గొన్న అనేక మంది ప్రపంచ నాయకులకు ఇంత గొప్ప సంస్కృతి సాంప్రదాయం ఉందని అప్పుడు చాలామందికి తెలియడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఆయన గురువుగారైన రామకృష్ణ పరమహంస ట్రస్టును స్థాపించి ఆ ట్రస్ట్ ద్వారా యువతకు కలుస్తాం, నడుద్దాం, దేశ అభివృద్ధిలో పాల్గొందాం, నిరంతరంగా శ్రమిద్దాం అనే ఒక సందేశంతో ఆయన ముఖ్యంగా ఆ సందేశంతో ముందుకు సాగాలని చెప్పిన గొప్ప మహాత్ముడు. అదేవిధంగా ప్రపంచంలో అత్యధిక యువత ఉన్న దేశం భారతదేశం. యువత అంటే ఉక్కు కండరాలు, ఇనుప నరాలు, వజ్ర సంకల్పంతో ముందుకు తీసుకెళ్లే శక్తి యువతలో ఉంటుంది. యువత ముందుకు సాగాలి, ఎటువంటి దురలవాట్లకు, చెడు అలవాట్లకు కాకుండా దేశ అభివృద్ధిలో భాగస్వాములు కావాలి. దేశ అభివృద్ధిలో వాళ్ళ పాత్ర ముఖ్యమైనది కనుక అందరం కూడా ముందుకు సాగాలని ఒక సంకల్పం, ఒక సందేశము, ఆయన స్ఫూర్తి యువతకు చిరస్మరణీయం. వారు చూపెట్టిన మార్గంలో యువతతో పాటు భారతదేశ పౌరులందరూ కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారు ఆయన ఏదైతే సంకల్పం, ఆయన వివేకానంద స్వామి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా ప్రభుత్వ పరిపాలన చేస్తూ ఉంది. మరొక్కసారి ఆయన జయంతి సందర్భంగా ఇందూరు నగర ప్రజలకు మరియు నాయకులకు అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్పుకుంటూ మరొక్కసారి ఆయన చూపెట్టిన దేశంలో, దేశ అభివృద్ధిలో మనమందరం కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ మరి యొక్క విశేష అంటే ఈ 22వ తారీఖు అయోధ్య రామ మందిరంలో రామ విగ్రహ ప్రతిష్ట 20 తారీఖు నాడు తమ తమ గల్లీలో ఉన్న పురాతన ఆలయాలతో పాటు అన్ని ఆలయాల్లో శుద్ధి కార్యక్రమం చేసుకొని 22వ రోజున అంటే 500 సంవత్సరాల నిరీక్షణ, లక్షలాది మంది ప్రాణత్యాగంతో అయోధ్యలో రామ విగ్రహ ప్రతిష్ఠ జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమంలో మనమందరం కూడా పాల్గొని మనమందరం కూడా, ఎందుకంటే ఆ కార్యక్రమం చూసే అదృష్టం మనకు కలిగింది. మనం పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఇది మనం చూస్తూ ఉన్నాం. తప్పకుండా ఆ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ మరొకసారి వివేకానంద జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. జై శ్రీరామ్, భారత్ మాతాకి నందా నందా.